Good morning everybody. I'm Doctor Ayodhya R K, Psychiatrist, Vijayawada. నమస్తే. ఈ మధ్య తరచూ మనం ఒక బర్నింగ్ పాయింట్ ఇన్ యూత్, అంటే యువతలో మనం రెగ్యులర్గా ఇప్పుడు చూస్తున్న సమస్య ఏంటంటే లవ్ ఫెయిల్యూర్స్, ప్రేమ వైఫల్యం. యువత లవ్ ఫెయిల్యూర్ అనగానే లవ్ అంటే ఓన్లీ అమ్మాయి అబ్బాయిని, అబ్బాయి అమ్మాయిని ప్రేమించటం మాత్రమే లవ్. అది ఫెయిల్ అయితే మాకు జీవితం అక్కర్లేదని కొంతమంది ప్రాణాలను కూడా వదిలేయటం, సూసైడ్ చేసుకోవటం మనం చూస్తూ ఉన్నాం. ఇది చాలా ఇబ్బందికరమైన పరిణామం. పుట్టినప్పటి నుండి ఎంతో ప్రేమతో పెంచిన అమ్మ ప్రేమ, నీ కెరీర్కి బాసటగా నిలబడి, అండదండలుగా నిలబడి, తన రక్తాన్ని, ఆ శ్రమని త్యాగంగా మార్చి నిన్ను సొసైటీలో నిలబెట్టిన నీ తండ్రి ప్రేమ, నీతో పాటు జన్మను తీసుకొని నీతో పెరిగి ఆటలు పాటలు అన్నీ నీతో పాటు ఇరవై నాలుగు గంటలు ఉన్న నీ సోదరి సోదరుల ప్రేమ, ఈ బంధువుల ప్రేమ, స్నేహితుల ప్రేమ, సమాజంలో వివిధ రకాలుగా వచ్చే ప్రేమ, ఇదంతా ప్రేమ కాదు, లవ్వే లేదు అన్నట్లుగా ఓన్లీ జెండర్ అట్రాక్షన్, అంటే స్త్రీ పురుష ఆకర్షణ మాత్రమే ప్రేమ అనుకొని ఆ ప్రేమ వైఫల్యాలలో కొంతమంది చాలా దారుణంగా ఇబ్బంది పడుతున్నారు. చేస్తూ ప్రశా ప్రసరింపజేస్తూ అనేక రూప రూపాలలో మనం ప్రేమను పొందుతున్నప్పటికీ కూడా ఒక స్త్రీ పురుషుల పట్ల మధ్యలో కలిగిన ప్రేమ, జెండర్ అట్రాక్షన్ మాత్రమే ప్రేమ అనుకొని ఆ ప్రేమ వైఫల్యంతో అనేక మంది అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రెండు సంవత్సరాలు, సంవత్సరము, మూడేళ్ళు, ఆరు నెలలు, నెల రోజులు, whatever may be the duration, ఆ ఆకర్షణనే ప్రేమ అనుకొని కొంతమంది అది విఫలమై, అంటే ఫెయిల్యూర్సే ఎక్కువ. ఎంత సక్సెస్ రేట్ ఎంత ప్రేమలో, అలాగే అది పెళ్లి దాకా ఎంత సక్సెస్ రేట్ ఉంది? సక్సెస్ రేట్ తక్కువ, విఫలం అవటం, దూరం అవటమే ఎక్కువ. అయితే కొంతమంది తట్టుకుని సమాజంలో నిలబడుతున్నారు, కెరీర్ వైపు వెళ్తున్నారు, పోరాడుతున్నారు, తమను తాము ప్రూవ్ చేసుకొని గొప్పవాళ్ళుగా మలుచుకుంటున్నారు. వైఫల్యం ఇస్తున్న దీన్ని ఛాలెంజ్గా తీసుకొని ఎదుగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే కొంతమంది మాత్రం ఈ ప్రేమ వైఫల్యం వల్ల యాంగ్జైటీకి లోనవుతున్నారు, భయాందోళనలకు, కంగారుకు, దడకు, వణుకు, కొంతమంది ప్యానిక్ అటాక్ లోనవుతున్నారు, కొంతమంది డిప్రెషన్కి గురవుతున్నారు. దిగులు, బాధ, నిరాశ, దుఃఖం, విరక్తి, జీవితం అనవసరం, ఇంకా నాకెందుకు ఈ జీవితం వేస్ట్, చచ్చిపోతే బాగుండు, ఆత్మహత్య తలంపులు, చనిపోవటం, ఈ ఆత్మహత్య ప్రయత్నాలు, ఇలా కూడా కొంతమందిని చూస్తున్నాం. కొంతమంది ఈ ఈ ప్రేమ వైఫల్యాన్ని తట్టుకోలేక, ఆ మనసులోని ఆ బాధను తట్టుకోలేక ఆ స్మోకింగ్, ధూమపానం, మద్యపానం, డ్రగ్స్ ఇలా మత్తు పదార్థాలకు అలవాటు అలవాటు పడిపోయి బానిసలై అమూల్యమైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్న వాళ్ళు, ఆ జీవితాన్ని ఎండ్ అంటే ఆ జీవితాన్ని వదిలేస్తున్న వాళ్ళు, చనిపోతున్న వాళ్ళు, ఆత్మహత్య చేసుకుంటున్న వాళ్ళు, లేకపోతే ఈ డ్రగ్స్ వల్ల అనారోగ్య కారణంతో చనిపోతున్న వాళ్ళు మనం అనేక మందిని చూస్తున్నాం. ఇది చాలా హృదయ విదారకమైన సంఘటన. ప్రేమ అనేక రూపాల్లో ఉంటుంది. ఈ ప్రేమ సఫలమై కొంతమంది ప్రేమికులు వివాహితులై ఒక దంపతులుగా మారే అవకాశం ఉంటుంది. కొంతమంది అవరు అనేక ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ లవ్ అంటే యూనిలేటరల్గా ఉండటం, సింగిల్ సైడ్ ఉండటం, రెండో వాళ్ళకి ఆ విషయం కూడా తెలియకపోవటం, తెలిసినా కూడా ఆమోదం లేకపోవటం. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక అమ్మాయిని ప్రేమించానంటే ఆ అమ్మాయి అతన్ని ప్రేమించాలి కంపల్సరీగా లేదు. ఎవరి అభిరుచులు వాళ్ళకుంటాయి, ఎవరి ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళకుంటాయి, ఎవరి కోరికలు వాళ్ళకుంటాయి. నా లైఫ్ పార్ట్నర్ ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అనే అనే ఆలోచన కానీ ఒక ఫ్యాంటసీ లైఫ్లో ఉండొచ్చు, ఒక ప్రాక్టికల్ లైఫ్లో ఉండొచ్చు. సో ఈ ఇవన్నీ అనేక ప్రేమలు ఆకర్షణలోనే ఆ మొగ్గగానే రాలిపోవటం అనేది జరుగుతూ ఉంది. కొన్ని ఎక్కువ కాలం అయ్యాక ఫెయిల్ అవటం, కొంతమంది కలిసి మాట్లాడుకొని కలిసి తిరిగాక కూడా బ్రేకప్ అవటం, ఫెయిల్యూర్ అవటం కూడా చూస్తూ ఉన్నాం. వీళ్ళది ఈ విషాదవంతమైన గాథలుగా మలచబడకుండా ప్రేమని ఛాలెంజ్గా తీసుకోవాలి, ఫెయిల్యూర్ని ఛాలెంజ్గా తీసుకోవాలి. వాళ్ళకి ఆ చిన్నప్పటి నుండి ఇప్పటిదాకా ప్రేమ అనేక రూపాల్లో అనేక రూపాల్లో వాళ్ళకి ప్రేమ దొరుకుతూ ఉండబట్టే సమాజంలో ఈ స్థితిలో ఉన్నాం. తల్లి, తండ్రి, బా సోదరుడు, సోదరి, మరి బంధువులు, సమాజం ఎంతోమంది మన మీద ప్రేమ చూపిస్తున్నారు. ఈ వీటన్నిటిని తృణీకరించి అదొక్కటే ప్రేమ అని జీవితాన్ని నాశనం చేసుకునే ప్రయత్నాలు అయితే యువత చేయకూడదు. మరి ఒకవేళ మానసికంగా ఇప్పుడు నేను ఇందాక చెప్పిన లక్షణాలు అంటే యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ, డ్రగ్స్ కానీ, ఆల్కహాల్ కానీ ఎడిక్ట్ అయితే ఇమీడియట్గా మానసిక వైద్యుడు, సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి దీని నుండి బయటికి రావాలి తప్ప జీవితాన్ని నిరర్థకం చేసుకోవద్దు. యూత్ యూత్కి నేను ఇచ్చే సందేశం ఒకటే, have your life beautifully, wonderfully. ఎంతో అద్భుతమైన జీవితం నీ తల్లిదండ్రి ఇచ్చారు, ఎంతో అద్భుతమైన జీవితం నీ ముందుంది. ఆ జీవితాన్ని సఫలీకృతం చేసుకోండి. ఇలాంటి ఆటుపోట్లు, సముద్రంలో ఆటుపోట్లు ఎలా సహజమో, జీవితంలో చీకటి వెలుగులు ఎంత సహజమో, ప్రేమ వైఫల్యాలు కూడా అంతే సహజం అనేది గ్రహించండి. ఆ ఆ వైఫల్యాన్ని మీ జీవితానికి ఛాలెంజ్గా మలుచుకోండి, ఉన్నతమైన స్థితిలోకి చేరుకోండి, ఆ మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. Thank you. నమస్తే.